రాయి ఉంటది అవర్ వీడో ఇల్లారేగా ఇస్తుండు రాయి ఇల్లే ఏ డిష్పెట్ అన్నది డిష్పెట్ అంగాలి డిష్పెట్ అన్నది ఇక్కడే తరువాత వస్తుంది అలా ఏది నీ కార్ దాకొని పోనా ఆ ఇ రెండు రూమ్ ఉదస్తది అక్కడారేంటది రెండు రూములు అంటే మూరుములు పర్సెస్ లైక్ ఒకడ రూము రెండు రూం రూలాగా ఇవరు ఇంక ఎవరు పోతరు అంటే కంటేది కార్త

నీకు ఇంకొకటి ఏంటంటే మూడు రూమ్లు అయితేనే యాక్సెప్ట్ చేస్తాను గవర్నమెంట్ మూడు రూమ్లు అయినా నాలుగు రూమ్ లేకపోతుంది మూడు రూమ్లు అయితేనే యాక్సెప్ట్ చేస్తాను గవర్నమెంట్ మూడు కానీ నాలుగు కానీ ఎందుకంటే ఇప్పుడు రెండు నెలల కానీ కోసి కోసి ఉందాం అయితే కాబట్టి ఆరు వందలు పడుతుంది ఇప్పుడు నువ్వు దీన్ని కూడా ఇక్కడ కిచెన్ ఇస్తున్నా కూడా ఇక్కడ బేస్మెంట్ రావాల్సిందే నువ్వు ఒక్క దర్వాద పెట్టవు తప్ప ఇక్కడ అన్నీ వస్తాయి వాళ్ళ పైన స్లాబ్ కూడా వస్తాయి இத পিলার வந்து தானா दरवाजाட்ட அந்த दरवाजाட்ட இந்த கொட்டுறா ம் சூப்பர் சூப்ப இதோ அவங்க வந்து இந்த கேன் இந்த சாமாரினா தானா தான கட்டாலே காண்டா வரப்போதே ராகு வந்துட்டான் இந்த நல்ல ஒரு கட்டா கேடி குடு ತಿக்கு

এতিয়া ইয়োটি খান্দানা বেচেంది কুটা কুটা জস্তাকড়াও না বই ওকে এই কি করতে এলে এপরে এপরে এकडे এकडे মেনু দেখতে

उन तरफ ये भी दिखा रहे हैं कमला के हाँ यहाँ चार पंखा कर्म सांग कर्म सांग वहाँ कड़स इधर वहाँ कड़स तो इधर वहाँ डरते हैं हाँ आगरा दीप को नाराल दीप को अलग है नाराल दीप नहीं farmer, नहीं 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 न